ఎబినేజర్ పాల్,
అందరికీ వందనాలు. నా పేరు ఎబినేజర్ పాల్. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. నేను చెప్పబోయే వాక్యం యెషయా తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని పేరు పెట్టబడెను. ఇచ్చిన వాక్యం దేవుని దీవించును గాక.
రాజ్ ప్రకాష్ పాల్,
అందరికీ వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. రక్షణ చర్చి కుప్పనపూడి సమీపించిన అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నా పేరు రాజు ప్రిన్సిపాల్. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. నేను చెప్పబోయే వాక్యం మత్తయి సువార్త ఒకటి అధ్యాయము ఇరవై రెండు వచనము. ఇదిగో కన్యక గర్భవతి అయిన కుమారుని కనెను, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను. ఈ చిన్న వాక్యం దేవుడి. Happy happy Christmas, merry merry Christmas.
Madhulatha.
క్రీస్తు నేడు పుట్టెను, లోకరక్షకుడు పుట్టెను.